హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను. కాబట్టి మందిరానికి వెళ్ళగలిగాను, మందిరానికి వెళ్ళి మళ్ళీ రాగలిగాను. ధన్యతను ప్రభువు నాకు ఇచ్చాడు. మరి మీలో ఎంతమంది మందిరానికి వెళ్ళారు? మందిరానికి ఇంకా వెళ్ళకుండా ఉన్నారా? మందిరానికి వెళ్ళగలరని కోరుతున్నానండి నేనైతే. ఇంకా టైం ఉంది కాబట్టి మందిరానికి వెళ్ళని బిడ్డలు, ప్రభువుని విశ్వసించిన వాళ్ళు, ప్రభువుని రక్షకునిగా అంగీకరించిన వాళ్ళు ఉన్నట్లయితే మందిరానికి వెళ్ళగలరని నా చిన్న విన్నపము. ఈ దినమైతే క్షేమంగా భద్రపరచబడి ఉన్నాను కాబట్టి, సజీవ లెక్కలో నేను ఉన్నాను కాబట్టి ప్రభు నామాన్ని నేను కనపరుస్తున్నాను, ఆయన నామాన్ని నేను ఉజ్జీవింపజేస్తున్నాను. నేను మందిరానికి లేటుగా వెళ్ళాను ఫ్రెండ్స్, మందిరానికి లేటుగా వెళ్ళడం జరిగింది ఈరోజు. ప్రభు నన్ను క్షమించాలని నేను కోరుకుంటున్నాను. వచ్చే వారమైన మందిరానికి టైంకు వెళ్ళాలని ఆశపడుతున్నానండి. ఇలా టైంకు వెళ్ళలేకపోతున్నందుకు టైంకు వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఈ దినము మీ వీడియో ఎండింగ్ వరకు చూసే ఓపికని, శక్తిని యేసయ్య యేసునామంలో ఇవ్వాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఈరోజు ప్రభు బల్లారాధన మా మందిరంలో, అందుకే వైట్ డ్రెస్ వేసుకోవడం జరిగింది. వాగ్దానం చదువుతున్నాను. మీరు మీ ఓర్పు చేత ప్రాణములను దక్కించుకొందురు. మళ్ళీ చదువుతున్నాను. మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు. ఇది ప్రభువు నాకు ఇచ్చిన వాగ్దానము. ఇది ప్రభు నాకు అనుగ్రహించిన వాగ్దానము కాబట్టి నేను చదివాను, మీకు మీ ముందు చదవడం జరుగుతుంది ప్రతిరోజు. మరి మీరు వాగ్దానం చదవని బిడ్డలు ఎంతమంది ఉన్నారో వాగ్దానం చదవగలరని నేను ప్రతిరోజు గుర్తు చేయడం జరుగుతుంది. భారతీ ఛానల్ రోజు చూస్తున్న వాళ్ళకు చాలా కృతజ్ఞతలు. ప్రభు మీకు సమాధానం కలగజేయను గాక, ఆయన కృప మీతో ఉంచునుగాక అండి. మనము ఈ దినమంతా క్షేమంగా భద్రపరచబడాలి, ఆయన సన్నిధిలో ఉండాలి, గడపాలి అని కోరుకున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే ఆమేనని చెప్పండి. ప్రభువుకు మహిమ కలుగునుగాక. ఈరోజు జన్మించిన బిడ్డకు ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వాలి ప్రభువు అని అయితే నేను కోరుతున్నాను. నాతో పాటు కోరుకునే వాళ్ళు అనేక మంది ఉన్నారని భావిస్తున్నాను. అందరూ మీ బ్లెస్సింగ్స్ ఈరోజు జన్మించిన బిడ్డలకు దయచేయండి, అందించండి. బ్లెస్సింగ్స్ అనేవి చాలా విలువైనవి కదా, అవి మనము కొనుక్కోలేనివి బ్లెస్సింగ్స్.
పొందుకోలేనివి మనస్ఫూర్తిగా అవి బ్లెస్సింగ్స్. కాబట్టి బ్లెస్సింగ్స్ అందజేయాలని ప్రతిరోజు నేను గుర్తు చేసేది. అందుకని నాకైతే చాలా ఇష్టం ఒకరి బ్లెస్సింగ్స్ పొందుకోవడం. అయితే నేను బ్లెస్సింగ్స్ ఇవ్వడము వల్ల ఎంతమందికి క్షేమం జరుగుతుందో నాకైతే తెలియదు, కానీ బ్లెస్సింగ్స్ పొందుకోవాలనడం చాలా ఇష్టం నాకు అయితే. మరి పగవారి నుండైనా, మనల్ని మేలు కోరే వారి నుండైనా మనం కోరుకునేది బ్లెస్సింగ్స్. వాళ్ళ ఇష్టం ఉంటే ఇస్తారు కదా ఫ్రెండ్స్. మరి ఈరోజు బర్త్డేస్, యానివర్సరీస్ జరుపుకునే బిడ్డలకు ఆయుష్ను, ఆరోగ్యాన్ని కలగాలని అయితే మరలా మనము కోరుకుందాం ఫ్రెండ్స్. నూతనమైన కార్యములు, కొత్తగా స్టార్ట్ చేసే పనులు, నూతనమైన గృహప్రవేశములు, ఇంకా మనుషులకు సంబంధించి ఎవరైతే కార్యములు జరుపుతున్నారో, నెరవేర్చాలని ఆశపడుతున్నారో, ప్రభువు వారికి సహాయం చేయునుగాక. ఈ దినమందు తప్పకుండా సహాయం పొందుకోవాలని కోరుతున్నాను. వీడియో చూసే ప్రతి ఒక్కరితో ప్రభువు మాట్లాడును గాక. యేసునామంలో వీడియో చూసే ప్రేరేపణలను ప్రభు అనేకులకు దయచేయును గాక అండి. బ్లెస్సింగ్స్ గురించి మనం మాట్లాడడం జరిగింది. గుర్తు వచ్చింది నాకు ఎందుకు. బ్లెస్సింగ్స్ గురించి మనం ప్రార్థన చేద్దాం. మనం అసహించుకునే వాళ్ళు, మనల్ని వ్యతిరేకించే వాళ్ళు ఎంతమంది అయినా సరే బ్లెస్సింగ్స్ పొందుకోవడం చాలా కష్టము. అందరి ద్వారా మనం బ్లెస్సింగ్స్ పొందుకోవడం అంటే అది మామూలు మాట కాదు, చాలా హార్డ్ వర్క్ అన్నమాట కదా. మరి మీలో ఎంతమంది ఎంతమందిని ద్వేషిస్తున్నారు, ఎంతమందిని గౌరవిస్తున్నారు, ప్రేమిస్తున్నారు, రెస్పెక్ట్ ఇస్తున్నారు, ఎంతమంది చూస్తున్నారు వీడియోని, అంతమందితో ప్రభువు మాట్లాడును గాక. మనం అందరికీ మనం బ్లెస్సింగ్స్ దయచేయాలని అయితే నేను కోరుతున్నాను. బ్లెస్సింగ్స్ పొందుకోవాలని కూడా నేను అడుగుచున్నాను ప్రభు సన్నిధిలో. ఇది మీకు సమ్మతమైన వారు ఎంతమంది ఉన్నారో ప్రార్థన చేయండి. మనం ద్వేషించబడుతున్న వారితో కూడా బ్లెస్సింగ్స్ పొందుకోవాలి అనేసి ప్రార్థించండి. ఈ దినము మనం అందరం సమాధానంతో ఉందాము. నెక్స్ట్ వీక్ స్టార్ట్ అవుతుంది మండే నుంచి, కాబట్టి ఈ వీక్ అంతా కూడా మనం క్షేమమైన ప్రయాణము ప్రభు సన్నిధిలో చేయాలని కోరుకుంటున్నాను. భారతీ ఛానల్ చూస్తున్నందుకు చాలా కృతజ్ఞతలు. Bye friends, God bless you. Voice వినిపిస్తుందో లేదో నాకు తెలియదు.